ఒక సైడ్కు ఉందా చెప్తా ఇట్లా.
అందరూ పురాత అంటే అన్నా నేను ఇయ్యాలంటే కాదు కానీ ఇప్పుడు మన గోపాలరావుపేటకు చెందినటువంటి రైతు సోదరులు, యువమిత్రులు ఈరోజు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు, ముఖ్యంగా రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఏదైతుందో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కొరకు తోడ్పడే విధంగా మీరందరూ ముందుకు వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను నేను. అంటే వాస్తవంగా రాజకీయం అనేది అది ఏ రాజకీయ పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ కాబట్టి నేను మాట్లాడే దానిలో ఎంతవరకు వాస్తవం ఉందన్నది అనేది మీరు గమనించాలి. ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ ప్రజల ముందుకు వచ్చినా వాళ్ళ గురించి మంచి చెప్పుకుంటాం, అది సహజం. అది నేను మాట్లాడుతున్నానంటే కాంగ్రెస్ పార్టీ మంచి చెప్తాను, కాంగ్రెస్ పార్టీ యొక్క చెడు చెప్పే ప్రయత్నం చేయగలనే ఉదాహరణకు. అట్లా ఎదురుగా BRS పార్టీ, టీఆర్ఎస్ BRS అలా వస్తారు అనుకో, వాళ్ళది మంచి చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. బీజేపీ వస్తే కూడా బీజేపీ మంచి చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. కానీ దీనిలో ఏది వాస్తవం చెప్తున్నది, ఏది గ్రామీణ ప్రాంతం, రైతాంగం, రైతు కూలీలు ప్రధానం ఏంటంటే గ్రామీణ ప్రాంతం, రైతాంగం, రైతు కూలీలు ప్రధానం చెప్పాను నేను. ఇక్కడ దేశంలో ఏదైతుందో ఇవాళ ప్రధాన ఉత్పత్తి రంగం వ్యవసాయం, ప్రధాన ఉత్పత్తి రంగం వ్యవసాయం అని చెప్పండి. ఇవాళ కూడా దేశంలో డెబ్బై నుండి ఎనభై శాతం ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. రైతు కానీ, రైతు కూలీ కానీ, కుల వృత్తులు కానీ, ఎవరైనా కానీ చెప్పండి. అసలు వ్యవసాయం లేకుంటే రైతు లేడు, రైతు కూలీ లేడు, కుల వృత్తులు.
లేరు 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 సార్, లేరు లేరు.
ఇది వాస్తవం చెప్పంటున్నాను.
ఏ అందరికి తెలిసిన ముచ్చట సార్ ఇది.
అంటే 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 ఈ వ్యవసాయము లాభసాటిగా మారాలి, వ్యవసాయం లాభసాటిగా మారాలి.
లేదు,
ఇప్పుడు ఏమైందనంటే వ్యవసాయం అనేది ఏదైతుందో సరే అది ఎంత వచ్చినా మంచిగా భూమి విలువ పెరుగుతుందని ఒక తృప్తి ఉన్నది తప్ప మనం పెట్టిన పెట్టుబడికి ఏదైతుందో ఆశించిన మేరకు మనం ఫలితం పొందుతున్నాం.
గంతే సార్.
ఉన్నమాట చెప్తాం.
వాళ్ళు ఏం మిగులుతలేవు వాడికి అడిగే నువ్వు అన్నట్టు.
ఇవాళ ఉదాహరణకి ఏదైతుందో నీ భూమి విలువ ఒక పది లక్షలు ఉందనుకోండి. పది లక్షలు మిత్తిలికి కడితే ఎంత వస్తుంది? సంవత్సరానికి రెండు లక్షల మిత్తి అయితే రెండున్నర లక్షల రూపాయలు మిత్తి వస్తుంది. పది లక్షల రూపాయలకు సంవత్సరానికి రెండు లెక్క మిత్తి అయితే రెండున్నర లక్షలు, రూపాయి మిత్తి అయితే బ్యాంకు మిత్తి అయితే ఒక లక్ష,
సార్.
అంతే కదండి. అంటే కనీసం ఒక ఎకరం పది లక్షల విలువ చేసే భూమి రైతుకు కనీసం ఒక లక్ష రూపాయలు దాని మీద లాభం రావాలి. లెక్కతో చెప్తలే. ఇప్పుడు మన దగ్గర ఏదైతే ఉందో ఎకరం భూమి నలభై లక్షలు ఉంది, యాభై లక్షలు ఉంది, కోట్లు ఉంది, వేరే.
వేరే.
పది లక్షలు ఉన్న భూమి మనం ఉదాహరణ తీసుకున్నా కానీ పది లక్షల భూమి ఇలా మార్కెట్ ఆధారితంగా మనం లెక్క తీసుకున్నట్టయితే, ఇలా బ్యాంకు వడ్డీని మనం లెక్క తీసుకుంటే పన్నెండు శాతం అంటే రూపాయి మిత్తి అని అంటే కనీసం సంవత్సరం లక్ష రూపాయలు ఆదాయం రావాలి. కానీ లక్ష మిగులుతలేదు.
మిగులుతలేదు.
నువ్వు లక్ష అమ్ముతావు అనుకో ఉదాహరణకు మంచిగా వెళ్తే అనుకున్నట్టు వెళ్తే, కానీ పెట్టుబడి ఏదైతుందో ఇలా ఎకరానికి ముప్పై వేలు పెట్టుబడి అవుతుంది.
అవుతుంది అయ్యా, ముప్పై వేలు అవుతుంది.
నువ్వు యాభై వేలు పంట అమ్మినా కానీ యాభై వేలు అమ్మాలంటే ఎంత అమ్మాలి? ఇరవై ఐదు క్వింటాలు అమ్మాలి. ఇరవై ఐదు క్వింటాలు అమ్మితే నీకు యాభై వేల పంట వస్తుంది.
గంతే. ఇక మందు బత్తాలు నువ్వు ట్రాక్టర్కే.
అంటే ఇక ఇరవై ఐదు క్వింటాలు అందరికి వెళ్తా. అదే నా ట్వంటీ నా ట్వంటీకి ఇక నాకు ఇరవై క్వింటాలు వెళ్తే నేను సంబరపడతా, నాకు నేను సంబరపడతా నేనైతే.
ఇరవై గంటలు వెళ్తలేదు కాడికాడక.
ఎన్ని రోజులు సంబరపడుతుర్రు?
అంటే వెళ్తే నువ్వు ఏం చేయాలి నేను?
ఎంత దున్నినప్పుడు వెళ్ళింది సార్, అప్పుడు కట్టబద్ధం.
అంటే ఇవాళ అటువంటి వ్యవసాయం లాభసాటి కావడానికి ఏం కావాలి? ఉత్పత్తి వ్యయం తగ్గాలి, పెట్టుబడి తగ్గాలి. మనకు మద్దతు ధర అనేది ఏదైతుందో ఆశించిన మేరకు లభించాలి. ఇలా కనీస మద్దతు ధర అనేది ఎప్పుడు తెర మీదకి వచ్చింది? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండగా భారత ఆహార సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసింది. ఈ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా భారత ఆహార సంస్థ నీకు వరి ధాన్యాన్ని, గోధుమను సేకరిస్తుంది. మన వడ్లను ఏదైతుందో మన ధాన్యం కొనుగోలు కేంద్రాలు సేకరిస్తున్నాయని చెప్పాలంటే ఆనాడు కాంగ్రెస్ ఇందిరమ్మ తల్లి ఏదైతుందో ఈ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా భారత ఆహార సంస్థ రూపొందించడంతో వీళ్ళు పేదవాడికి ఈ సబ్సిడీ బియ్యం ఇవ్వాలని ఒక భావనతో వాళ్లకు రైతుకు మన మద్దతు ధర లభించాలని దీన్ని ఏర్పాటు చేసి దాని పర్యవసానం ఇలా వరి ధాన్యమే ఈ మాత్రం గిట్టుబాటు వస్తుంది రెండు వేల రూపాయలు. నీ పెసర్లే కానీ ఇంకా ఇతర పంట దినుసులు ఉన్నాయి కదనే, మద్దతు ధర పేరుకి అయిపోయింది, ఆ మద్దతు ధర వస్తలేదు. దేశంలో అక్కడ ఢిల్లీ సరిహద్దులో మీరు రాత్రిపూట ఎప్పుడు టీవీ చూస్తే తెలుస్తుంది, ఢిల్లీ సరిహద్దులో మూడేళ్ళకి వెళ్ళి రైతులు ఆడ ఆందోళన చేస్తున్నారు. ఏమని, మీరు ఏ కనీస మద్దతు ధర ప్రకటిస్తున్నారో ఆ ధరకు చట్టబద్ధత కల్పించండి. చట్టబద్ధత అని ప్రభుత్వం ఇరవై ఒక్క వంద చిల్లర అరవై రూపాయలు మనకు వరి ధాన్యానికి మద్దతు ప్రకటించింది. ఉదాహరణ, ఆ ధర మార్కెట్లో తక్కువైతే ప్రభుత్వం ఇవ్వాలి, దాన్ని చట్టబద్ధత అంటారు. వరి కానీ, మొక్కజొన్న కానీ, నూనె గింజలు కానీ, పప్పు దినుసులు కానీ, మన పట్టు కాటన్ కానీ, ఏ ఏ పంట అన్న కానీ ఇలా మోడీ గారు ఏదైతున్నారో భారతీయ జనతా పార్టీ ఈ చట్టబద్ధ కల్పించడానికి అనే ముందుకు వస్తున్నాడు. చట్టబద్ధత కల్పిస్తే ఏదైతుందో రైతుకు అండ ఉంటుంది. మొన్న పాప ఒక రైతు ఏదైతుందో రబ్బర్ బుల్లెట్ తాగి అక్కడ చనిపోయాడు. రైతులు మనందరం అప్పుల పాలవుతున్నామే. మొన్న కాంగ్రెస్ పార్టీ మీకు ఎన్నికల్లో రెండు లక్షల రూపాయల దాకా రుణమాఫీ చేస్తామని చెప్పాను అన్నది. ఎట్లా చేయాలనేది ఆలోచన చేస్తున్నాం, ఇప్పుడు చేస్తాం. రెండు లక్షల రూపాయల దాకా రుణమాఫీ ఎట్లా చేయాలని ఆలోచన చేస్తున్నాం, రుణమాఫీ చేస్తాం తప్పనిసరిగా. అంటే బ్యాంకులకు మనం చెల్లించే అప్పు ఏదైతుందో ప్రభుత్వమే దాన్ని అప్పు మనకెళ్ళి ప్రభుత్వం మార్చుకొని మనం చెల్లించాల్సిన అప్పు భారం ఏదైతుందో ప్రభుత్వం తన మీదకి మార్చుకోండి. ఐదు సంవత్సరాలలో వాయిదాల మీదకి వెళ్ళి ఏదైతుందో ప్రభుత్వం ఆ బ్యాంకుకు చెల్లిస్తుంది. మనం కొత్త అప్పు ఎత్తుకోవచ్చు. నీ పాత అప్పు ఏదైతుందో నీ పేరిట ఉండదు. ఇక ప్రా పాత అప్పు మన పేరు మీదకి వెళ్ళి ప్రభుత్వం బదలాయింపు చేసుకుంటే మనం రుణ విముక్తులమవుతాం. మనం మనం ఏమైతే రుణ విముక్తులమవుతాం మనం. ఆ విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుందని చెప్పండి. ఇవాళ ఇదే భారతీయ జనతా పార్టీ దేశంలో ఏదైతుందో ఈ రైతాంగం రుణమాఫీ చేయాలని ఇవాళ విషయం కాదు ఇది. ఇదివరకు రెండు పర్యాయాలు అమలైందే. ఎందుకంటే చౌదరి చరణ్ సింగ్ అని జనతా పార్టీ నాగలి గుర్తు వచ్చింది, మీకు యాదకుండా తనుకుంటా యాదుకున్నా అదే నాగలి గుర్తు వాళ్ళకన్నా ఆ డెబ్బై ఒకటి లక్ష నాగలి గుర్తు. మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి అయిండు, మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి అయిండు, ఆ చెప్తా మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి అయిండు.
అది మొదలనక జ్ఞాపకం ఉండాలి గట్ల.
ఇదే చౌదరి చరణ్ సింగ్ అంటే ఏదైతుందో వేరే ఉత్తర భారతదేశంలో వాళ్ళని జాట్ అంటారు. ఉత్తర భారతదేశంలో జాట్ అంటారు. ఆడ జాట్ అంటే మన రైతు లెక్క అన్నాడు.
మన కాపులం ఎట్లనో అక్కడ జాటు కట్ల వాడికి వాడికి ప్రధాన వ్యవసాయమే వాడి బతుకు తెరువు అన్నట్టు. వాడు చౌదరి చరణ్ సింగ్ ఏదైతున్నదో ఆయన అప్పుడు ఉప ప్రధానమంత్రి అయిండే, డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అయింది, ప్రైమ్ మినిస్టర్ మొరార్జీ దేశాయ్ ఉండే. ఆయన మొత్తం దేశంలో రైతాంగానికి చెల్లించే అప్పు మొత్తం లక్ష రూపాయలకు రుణమాఫీ చేసింది. First time in India, first time in India రుణమాఫీ జరిగింది ఎప్పుడంటే చౌదరి చరణ్ సింగ్ ప్రధాన ఉప ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధానమంత్రి. తర్వాత రెండోసారి సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ ఏదైతుందో నా గ్యాప్ నేను మంత్రి ఉంటాం, లక్ష రూపాయలు రుణమాఫీ చేసి ఇక్కడనే సకాలంలో కట్టిన ఐదు వేల రూపాయలు ప్రోత్సాహం ఇచ్చిన అప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో, నాకు గుర్తుంది. ఇప్పుడు మళ్ళీ రైతాంగాన్ని రుణముక్తం చేయాలి అని ఏదైతే రైతులు ఆందోళన చేస్తున్నారో ఇదే మోడీ గారు ఇవాళ అందరూ మోడీ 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 అంటే అదేందో మోడీ నాకు తెలియదు. నేనేమంటున్నా, నిజంగానే నువ్వు ఈ దేశ ప్రజల సంక్షేమాన్ని కాంక్షించేవాడివైతే, ఈ దేశ ప్రజల సంక్షేమాన్ని కాంక్షించేవాడివైతే నువ్వు రైతాంగము, రైతు కూలీలు, గ్రామీణ ప్రాంతానికి నువ్వు మేలు అనుకూరిస్తే నువ్వు ఈ దేశ సంక్షేమాన్ని కాంక్షించిన వాడు. రైతాంగాన్ని రుణమాఫీ చేయాలంటే ఓహో ఈ యొక్క రైతులకు అప్పు మాఫీ చేస్తాడు, ఆగుతాడు, ఆడు సోమరిపోతూ అవుతాడు, తింటాడు, తాగుతాడు అని చెప్పంటున్నాడు. ఏం చెప్పు, ఇది మర్యాద. నేనే
ఏ కాదు మర్యాద.
కాదు.
రైతులకు అప్పు మాఫీ చేస్తే మనం సోమరిపోతున్నాం. మరి అదే పెద్ద పెట్టుబడిదారులు అంబానీ, అదాని లాంటి ఏదైతుందో లక్షల కోట్ల వ్యాపారం చేస్తూ ఉన్నారు పెద్ద పెద్ద తోళ్ళు. దేశంలో అటువంటి పది ఇరవై మంది ఉన్నారు. లక్షల కోట్ల స్థిరాస్తులు కలిగి ఉండడమే కాదు, వ్యాపారాలు చేస్తున్నారు. వాళ్ళకి ఏదైతే వాడు చెల్లించాల్సిన అప్పు ఏదైతే ఉంటుందో బ్యాంకు చెల్లించాల్సింది, వాడు దివాలా తీసిండు, ఆ అప్పు చెల్లించే పరిస్థితి లేదు అని చెప్పని వాడిని లక్షల కోట్లు మాఫీ చేస్తారు.
కోట్లు సార్, కోట్లు.
నేను అడుగుతున్నా, నువ్వు ఏ అంబానీ అదానికి లక్షల కోట్లు మాఫీ చేస్తున్నావో అందులో పదో వంతు మాకు చేయవా? అంబానీ అదాని అంటే వ్యక్తులు వాళ్ళు లెక్క పెడితే పది ఇరవై మంది కంటే ఎక్కువ ఉండదు. మనం కోట్లలో ఉంటాం, మనం రైతాంగ రైతులు కోట్లలో ఉంటామని చెప్పాడు. దేశ జనాభాలో మనం డెబ్బై శాతం ఉంటామని చెప్పాడు. వాడు ఎంత ఉండే వన్ పర్సెంట్ ఉంటున్నాడు. ఆ ఒక్క శాతం లాభం చేయడానికి కొరకు ఏది ఇస్తుందో నువ్వు లక్షల కోట్లు వానికి ఎన్పి అకౌంట్ అంటే నాన్ ప్రొడక్టివిటీ అకౌంట్ అని చెప్పని, అది మళ్ళీ ఇది కాయలా పడ్డ దీని ఆదాయం రాదు, ఇది.